వద్దు, నన్నేమనొద్దు తల్లి.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, welcome back to my YouTube channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, Visakhapatnam district. I'm a snake rescuer. ఇక్కడ రెండు నాగుపాములు తీసుకొచ్చానండి. ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఇక్కడ రిలీజ్ చేస్తాను చూడండి. చాలా పెద్దండి ఇది. దగ్గర ఒకటి కనబడుతుంది, కనబడుతుంది. ఓకే, దీన్ని రిలీజ్ చేస్తాను చూడండి. ఇది కొంచెం చిన్న సైజ్ అండి, మీరు చూడగలరు చూడగలరు. Okay, go, bye. Very good. వన్యప్రాణులు రక్షించండి. Save the snakes. నేను కదమ్మా తల్లి, నన్నేమనొద్దు, నన్నేమనొద్దు తల్లి.
జై జై హింద్, జై భారత్. హ్యాపీగా వెళ్ళిపోయమ్మ బంగారం. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి.
ఓకే, చూపించు ఫారెస్ట్.
Thank you, bye.
మంచి ఫారెస్ట్లో రిలీజ్ చేశానండి రెండు snakes, Indian spectacle venomous cobra. బాగా ఇక్కడ మంచి రిలీజ్ అయిపోయండి హ్యాపీగాన. దయచేసి పాములు ఎవరు కొట్టొద్దు. పాములకు ఒక చట్టం పెట్టారండి. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములను రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాము. మళ్ళీ ఇంకోటి మీరు తెలుసుకోవాలండి, కేరళ అటవీ నివేదిక ప్రకారం అడవి ఏనుగుల వల్ల సంభవించే మరణాల కన్నా పాము కాటు వల్ల సంభవించే మరణాలే చాలా ఎక్కువగా ఉన్నాయని నిపుణులు చెప్తున్నారండి. దయచేసి పాముల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త అంటే ఏంటో చెప్తున్నా వినండి. నైట్ టైము రైతు రైతన్నలు పొలాలు కట్టంటే వెళ్ళేటప్పుడు కర్ర పట్టుకొని ఒకసారి టార్చ్ లైట్ కూడా పట్టుకోవాలి. కర్రని ఇలా అదిరిస్తూ భూమికి అదిరిస్తూ వెళ్ళాలండి. అప్పుడు చుట్టుపక్కల పాములు ఉన్నా సరే సైడ్ అయిపోతాయి. వాటికి సా సా అన్నా సరే బయటని వినపడవు, చెవులు ఉండవు కాబట్టి. కాబట్టి ఆ విధంగా మనం పాముల నుంచి మనం రక్షింపబడతాం. మళ్ళీ ఇంకోటండి, రైతన్నలు పొలాల్లో పడుకునేటప్పుడు వలయ ఆకారంలో ఇది దోమతెర లాంటివి కట్టుకొని పడుకోవాలండి. అప్పుడు పాములు అనేవి లోపలికి రావు, రాకుండా మనకు మనం రక్షణగా కాపాడుకోవచ్చు. మళ్ళీ ఇంకోటండి, పాములు అనుకోకుండా కరిచే అనుకోండి, అది ఇటువంటి ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా నాగుపాములు కరిచే అనుకోండి, ఇక్కడ కరిచింది అనుకోండి, ఈ స్పాట్లో కరిచింది అనుకోండి, టవలో గుడ్డ లైట్గా ఇలాగ కట్టి ఈ ప్రాంతాన్ని అస్సలు కదలకంట ఇలాగే ఆటో కానీ కారు కానీ ఎక్కి తీసుకెళ్ళాలి. ఇలాగ ఆడించాం అనుకోండి, బ్లడ్ ప్రెషర్ ఎక్కువైపోయి బాడీ మొత్తం చాలా వేగంగా ఇది అందిపోతుంది. కాబట్టి అలా చేయకండి. డైరెక్ట్గా మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, పాము కరిచిన వెంటనే ట్రీట్మెంట్ చేస్తారు. పాలీవాలెంట్ యాంటీవెనమ్ సీరం అనే ఇంజక్షన్ ఉంటుంది. అది రోగి స్థితులు స్థితిగతులు బట్టి డాక్టర్ వెయ్యాల వద్దని నిర్ణయిస్తాడండి. అంతేగాని పాము కాటు పాము కరిచిన వెంటనే మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళడాలు అవి చేసామనుకోండి, టైం వేస్ట్ అయిపోయి బాడీ అంతా విషం ఎక్కిపోయి చాలా వేగంగా చనిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఆ పనులు చేయకండి. ఎవరికి పాము కరిచినా డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి మనం. ఓకేనండి. నా వీడియో వీలైనంత వరకు చాలా ఎక్కువ మంది షేర్ చేయండి.
ప్రతి ఏటా చాలామంది యాభై శాతం మంది మరణాలకి గురవుతున్నారు. అలా కాకుండా ఉండాలంటే మన యొక్క వీడియోస్ చాలా ఎక్కువ మంది షేర్ చేశారనుకోండి, నా వీడియోలో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. దానివల్ల ఎవరికైనా పాము సమస్య వచ్చినట్లయితే, పాములు కనిపించినట్లయితే నాకు కాల్ చేయగలుగుతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం కొంతవరకు సేవ్ చేయగలుగుతాం. ప్రపంచాన్నంతా మనం చేయలేము, కొంతవరకు సేవ్ చేయగలుగుతాం. జై హింద్, జై భారత్.